Bhaskar Jaruppula వంద పర్సెంట్ కరెక్ట్ అన్న. గుడ్ మార్నింగ్ ప్రవీణ్ అన్న, I am Narayan Khed assembly, your content is very nice. Anil Yadav, Anil Yadav thank you, thank you so much. ఏంటిది ఏదో చెప్తాను మిత్రుడు. అరే భయ్, ఈడ సోది చెప్పకపోతే కట్టె పట్టుకొని యుద్ధానికి పోవచ్చు కదా. మమ్మల్ని చెప్తాను మరి నువ్వేం చేస్తానో నువ్వేం బీక్తాను. చెరో కట్టె పట్టుకొని పోదాం రా గాడిద ఆఫీస్ కాడికి, మేము వద్దన్నావురా. పొద్దు పొద్దున్నే అన్ని బేకారు ముచ్చట్లు బేకారు మాటలతోటి మాట్లాడతావు. చావలం శ్రీకాంత్, మనిషికి పుట్టినావా గాడిదకి పుట్టినావురా? అనవసరంగా మా నోరు చెడు చేయొద్దు పొద్దు పొద్దున్నే. అంటే మాకు మాట్లాడరాదా ఇట్లా? మాకు నోరు లేదా? మాకు దేవుడు నోరు ఇయ్యలేదా? మాటలు ఇయ్యలేదా? గీదారా నువ్వు మాట్లాడేది మీ ఇంట్లో మీ అవ్వనో మీ అయ్యనో అంటావా ఇట్లనే? పెట్టు వీని కనబట్టేట్టు పెట్టు, వీంది వీని సిగ్గు రావాలి వీనికి. దొంగగాడిది. ఏ ఏం మాటలు ఇవి? గాడిది అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఇప్పుడేమన్నా అసలు నీ జోలికి వచ్చిందారా ఎవరన్నా? ఇంతమంది రాష్ట్రం గురించి మెసేజ్లు పెడతా అంటే, ఇంతమంది రాష్ట్రం గురించి కామెంట్స్ పెడతా అంటే విధవా ముండా కొడుక ఏం మాటలు ఇవి? గలీజ్ గాడిది అంటే నీకే ఉందా శరీరం? ఎవడికి శరీరం లేదా? శరీరంలో తలకాయ ఉంటుంది, ముక్కు ఉంటుంది, మూతి ఉంటుంది, కిందికి వస్తే అంగం ఉంటుంది. నీకు లేకపోతే ఆ పాయింట్ ఇప్పుకొని చూసుకో, అరే మాయమైందా ఏందా అనేది తెలుస్తుంది నీకే. ఏం తమాషాలు చేస్తానులా? అన్నిటికీ తెగిచ్చే నిలబడ్డాం. ఒక్క మాట అనగానే గజ్జన అబ్బా వీడియో భూత అన్నట్టు అన్నాడు రా అని గజ్జన వనికి వనికేదానికి కాదు కదా లీడర్షిప్ అనేది చేసేది. ఎన్ని రాళ్ళ దెబ్బలు తలగాలి, ఎన్ని ఉలి దెబ్బలు తలగాలి. నీ అసలు తూ తూతుంబర్గాన్లకి ఏం తెలుసురా దేశం గురించి? నిన్న చెప్పలే నేను, దేశం రూపమే మా రూపం, మేమే ఈ దేశానికి రూపం, ఈ భారతదేశానికి రూపమే మాది. సంతు రవిదాస్ గారు ఏమన్నారు? ఉంటే అది ఎక్కడ సమ శ్మశానంలో ఉండు, లేకపోతే కుర్చీ మీద కూర్చో అన్నాడు సంతు రవిదాస్. గా వారసులం మేము. మాకు చెప్తాను లారా మీరు దేశాన్ని కాపాడుకునేది? దేశాన్ని కాపాడుకోవడం అంటే మాకు మా తల్లిని కాపాడుకున్నంత లెక్క, మా తల్లిని కాపాడుకున్నంత లెక్క మాకు. మా తల్లిని మేము సంపాదించుకు చంపుకుంటాం రా విధవా. ఇట్లా పెడతా అర్ర మెసేజ్ ఎవడన్నా? మేము చెప్పేది సోది ముచ్చట చెప్తున్నాంరా వేస్ట్ ఫెలో.